అందరికీ నమస్కారం. Sarkaru Vaari Media యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. రాజనీతి the connecting the dots ప్రోగ్రాంలో ఈరోజు మనం భారత్ అమెరికాల మధ్య ఇటీవల కుదిరిన వాణిజ్య ఒప్పందంలో దాగి ఉన్న అణు రహస్యాల గుట్టు గురించి తెలుసుకుందాం. సెల్ ఫోన్ టవర్లు, మొబైల్ ఫోన్లు వెదజల్లే రేడియేషన్ మానవాళికి హానికారకమని పరిశోధనలు ఘోషిస్తున్నాయి. శాస్త్రవేత్తలు కూడా చాలా కాలంగా గగ్గోలు పెడుతున్నారు. సెల్ ఫోన్ టవర్లు వెదజల్లే రేడియేషన్తో అరుదైన పక్షి జాతులు ఎలా అంతమైపోతున్నాయన్న సత్యం మన కళ్ళెదుటే ఉంది. సెల్ ఫోన్ టవర్ల దుష్ప్రభావంపై ప్రముఖ దర్శకుడు శంకర్ సూపర్ స్టార్ రజనీకాంత్తో కలిసి నిర్మించిన రోబో టూ చిత్రం మీలో చాలామంది చూసే ఉంటారు. టెలికమ్యూనికేషన్ల రంగంలో వచ్చిన అధునాతన విప్లవాత్మకమైన మార్పులు ఇప్పుడు రేడియేషన్ను నట్టింట తెచ్చిపెట్టాయి. మరి ఇప్పుడు ఏకంగా అణు విద్యుత్ కేంద్రాలే మీ ఇంటికి కూతవేటు దూరంలోకి వచ్చేస్తే మన దేశంలోని నోయిడా, విశాఖపట్నం, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి నగరాలు డజన్ల కొద్దీ అణు విద్యుత్ కేంద్రాలకు నిలయాలైతే అవి తెచ్చిపెట్టే విపత్తులు ఎలా ఉంటాయో ఆలోచిస్తేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది. వినడానికి ఇదేదో ఫిక్షనల్ స్టోరీలాగా అనిపిస్తుందా? కాదు, భవిష్యత్తులో అక్షరాలా సాక్షాత్కరించే సన్నివేశం ఇదే. అభివృద్ధి పేరుతో క్లీన్ ఎనర్జీ ముసుగులో మన ఊర్ల మధ్యలోకి, మన ఇళ్ల పక్కకు సైలెంట్గా అణు విద్యుత్ కేంద్రాలు వచ్చేస్తున్నాయా? విదేశీ కంపెనీల డేటా దాచడానికి మన ప్రాణాలను పణంగా పెడుతున్నారా? అమెరికాతో జరిగిన ఆ చీకటి ఒప్పందం వెనుక ఉన్న అసలు నిజం ఏమిటి? డేటా సెంటర్లు మన దేశ ఆర్థిక భవిష్యత్తును అందలానికి చేరుస్తాయని పాలక పక్షాలు ఊదరగొడుతున్నాయి. విశాఖపట్నంలో Adani, Google డేటా సెంటర్ల విషయంలో ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమికి ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్కు మధ్య సాగిన మాటల పోరు మీ అందరికీ తెలిసిందే. ఇక అసలు విషయానికి వస్తే భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం దేశంలో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ ఒప్పందంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ప్రధానమంత్రి NarendraModi సరెండర్ అయ్యారని, రష్యా నుంచి చమురు కొనుగోలుపై డొనాల్డ్ ట్రంప్ విధించిన షరతులకు NarendraModi తల వంచారని, అమెరికాకు ఎగుమతి అయ్యే భారతీయ వస్తువులపై మూడు శాతం ఉన్న టారిఫ్ పద్దెనిమిది శాతానికి పెరిగిందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇదంతా Epsteinfiles లో ప్రధానమంత్రి NarendraModi పేరు ఉండటంతోనే జరిగిందని, ట్రంప్ ఆయనపై ఒత్తిడి తెచ్చి ఈ ఒప్పందం కుదుర్చుకున్నారని ప్రతిపక్షాలు ఆయనపై దుమ్మెత్తిపోస్తున్నాయి.
ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ ఒప్పందంలోని అతి ప్రమాదకరమైన అంశాల గురించి ఎవ్వరూ అంత లోతుగా ఇంతవరకు మాట్లాడటం లేదు. ప్రతిపక్ష నేత RahulGandhi కూడా పార్లమెంట్లో బడ్జెట్పై జరిగిన చర్చలో ఈ కీలక అంశాలను పై పైన మాత్రమే స్పృశించారు. ప్రభుత్వం అణుశక్తి రంగాన్ని కేవలం ఇద్దరు ముగ్గురు కార్పొరేట్ మిత్రుల కోసమే ప్రైవేటీకరిస్తోందని, ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి వారి వ్యాపార సామ్రాజ్యాలను విస్తరింపజేస్తోందని మాత్రమే ఆరోపించారు. ముఖ్యంగా అమెరికా నుంచి వస్తున్న ఈ అణు సాంకేతికత వల్ల సామాన్యుడికి ఒరిగిందేమీ లేదని, దేశం అణు వ్యర్థాల కుప్పగా మారే ప్రమాదం ఉందని RahulGandhi హెచ్చరించారు. నిజానికి చూస్తే వాస్తవం అంతకంటే భయానకంగా ఉంది. ఒక్కసారి ఒప్పందం లోతుల్లోకి వెళితే పరిస్థితిని ఒక్కొక్కటిగా అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుత ఒప్పందం ప్రకారం యాక్సెస్ అంటే ఇరు దేశాల మధ్య పరస్పర మార్పిడి, భారతదేశానికి హరిత ఇంధన పరివర్తన, గ్రీన్ ఎనర్జీ ట్రాన్సిషన్ కోసం అవసరమైన సాంకేతికతను అంటే టెక్నాలజీని అమెరికా మన దేశానికి అందిస్తుంది. అదే సమయంలో అమెరికా తన అణు పరికరాలను అంటే న్యూక్లియర్ హార్డ్వేర్ను అమ్ముకునేందుకు భారతదేశ మార్కెట్ను సొంతం చేసుకుంటుంది. మన దేశంలో Google, మైక్రోసాఫ్ట్ వంటి సంస్థలు డేటా సెంటర్లు నెలకొల్పడానికి ఉవ్విళ్ళూరుతున్నాయని ప్రభుత్వం ఉదరకొడుతుంది. ఎందుకంటే ప్రపంచంలో అతిపెద్ద డేటా ఉన్న దేశాలలో మన దేశం మొదటి స్థానంలో ఉంటే చైనా రెండో స్థానంలో ఉంది. నూట నలభై కోట్ల మంది ప్రజల అత్యంత ముఖ్యమైన డేటా అమెరికాకు ఉచితంగా వెళుతోందని, సోర్స్ కోడ్ను వెల్లడించారని RahulGandhi లోక్సభలో ఆరోపించారు. వాహనాలు నడవాలంటే పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనాలు అవసరం అవుతాయి. డేటా సెంటర్లు నడవాలంటే వాటికి నిరంతర విద్యుత్ సరఫరా కావాలి. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ముందుకు సాగాలంటే దానికి డేటా అనే ఇంధనం కావాలి. విద్యుత్ సరఫరాలో రెప్పపాటు అంతరాయంతో డేటా సెంటర్లోని సర్వర్లు కుప్పకూలవచ్చు. అందుకే డేటా సెంటర్లకు నిరంతర విద్యుత్ సరఫరా కోసం ఆయా సంస్థల యాజమాన్యాలు సొంతంగా క్యాప్టివ్ పవర్ ప్లాంట్లు స్థాపించుకునేందుకు భారత ప్రభుత్వం వీలు కల్పించింది. అయితే ఈ పవర్ ప్లాంట్లు బొగ్గుతోనో, సోలార్ సూర్యశక్తితోనో, డీజిల్తోనో విద్యుత్తును ఉత్పత్తి చేసుకోవు. అవి అణుశక్తితో విద్యుత్తును ఉత్పత్తి చేసుకుంటాయి. ఇటువంటి చిన్న తరహా ప్లాంట్ల ఏర్పాటు కోసం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం గత ఏడాది డిసెంబర్లోనే the sustainable harnessing and advancement of nuclear energy for transforming India Shanti twenty twenty five చట్టాన్ని తీసుకొచ్చింది. పంతొమ్మిది వందల అరవై రెండు అణు ఇంధన చట్టాన్ని పూర్తిగా ప్రక్షాళన చేసి అణు ఇంధన రంగంలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం కోసం ఈ చట్టం తీసుకొచ్చినట్టు ఆనాడు ప్రభుత్వం ప్రకటించింది. అంతేకాకుండా అణు ప్రమాద పరిహారాల బాధ్యతల చట్టం రెండు వేల పదిలో కూడా మార్పులు చేసి రెండు వేల నలభై ఏడు నాటికి వంద గిగావాట్ల అణు విద్యుత్ ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించేందుకు ఈ శాంతి చట్టం తీసుకొచ్చినట్టు ప్రభుత్వం ఆనాడు ప్రకటించింది. అణు విద్యుత్ కేంద్రాల గురించి మరింత లోతుగా వెళ్లే ముందు శాంతి యాక్ట్లోని ఒక కీలక విషయం గురించి ఇక్కడ ప్రస్తావించక తప్పదు. భోపాల్ గ్యాస్ లీకేజ్ దుర్ఘటన, ఆ దుర్ఘటన మిగిల్చిన విషాదం మన దేశం ఎప్పటికీ మరవదు. ఈ దుర్ఘటనకు కారణమైన యూనియన్ కార్బైడ్ ఇండియా లిమిటెడ్ యజమాని వారెన్ ఆండర్సన్ దేశం విడిచి ఆనాడు పారిపోయాడు. అప్పట్లో కంపెనీలకు ఇన్సూరెన్స్ సదుపాయం లేకపోవడం, ప్రమాదాలు జరిగినప్పుడు బాధితులకు, బాధిత కుటుంబాలకు మొత్తం పరిహారం చెల్లించే బాధ్యత యజమానులపైనే ఉండడంతో ఆనాడు వారెన్ ఆ నష్టాలను భరించి పరిహారం చెల్లించే స్తోమత లేక దేశం నుంచి పారిపోయాడని అంటారు. అందుకే ఇప్పుడు శాంతి యాక్ట్లో అటువంటి దుర్ఘటనలు జరిగితే ప్రభుత్వం కూడా ఆ ప్రైవేటు సంస్థ పరిహారంలో భాగం పంచుకునే క్లాస్ చేర్చారు. అంటే ఈ మధ్య తరహా అణు కేంద్రాలలో ప్రమాదం జరిగితే ప్రభుత్వం కూడా ఆ బాధ్యత తీసుకుంటుందన్నమాట. ఇక తమ సొంత అవసరాల కోసం డేటా సెంటర్ల యాజమాన్యాలు, అలాగే కొన్ని పరిశ్రమలు సైతం ఈ చిన్న తరహా అణు రియాక్టర్లు అంటే స్మాల్ మాడ్యులర్ రియాక్టర్స్ను ఏర్పాటు చేసుకుంటాయి. ఈ రియాక్టర్లు ప్రస్తుతం నోయిడా, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి నగరాలలో ఇప్పటికే ఉన్న డేటా సెంటర్ల సమీపంలో, అలాగే భవిష్యత్తులో ఇతర నగరాలలో రాబోయే డేటా సెంటర్లకు సమీపంలో కూడా ఏర్పాటు అవుతాయి. అలాగే పారిశ్రామిక వాడల్లో కూడా వీటిని నెలకొల్పేందుకు వీలు కల్పించారు. చిన్న తరహా అణు రియాక్టర్లను ఉత్పత్తి చేయడానికి ఇప్పటి నుంచి కాదు, భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం జరగడానికి అనేక నెలల ముందు నుంచే కేంద్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేసుకుంటూ వస్తుంది. అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందం కంటే ముందుగానే కేంద్ర ప్రభుత్వం అమెరికాకు చెందిన వెస్టింగ్ హౌస్, అలాగే జిజి, హిటాచి వంటి ప్రసిద్ధ కంపెనీలకు ప్రైవేట్ ఇండస్ట్రియల్ పార్కులు, డిమాండ్ ఎక్కువగా ఉండే డేటా సెంటర్ల సమీపంలో ఈ ఎస్ఎంఆర్లను నిర్మించడానికి ఫాస్ట్ ట్రాక్ అనుమతులు కూడా జారీ చేసేసింది. ఈ చిన్న తరహా అణు రియాక్టర్ల కోసం కేంద్రం చేస్తున్న వాదన ఏమిటంటే, ఈ రియాక్టర్లను నేరుగా పారిశ్రామిక కేంద్రాల్లోనే ఏర్పాటు చేయవచ్చు. దీనివల్ల డేటా సెంటర్లు, భారీ మధ్య తరహా పరిశ్రమలు ఇప్పటికే పాతబడిపోయి ఉన్న ప్రభుత్వ పవర్ గ్రిడ్పై ఆధారపడవలసిన అవసరం ఉండదనేది, అలాగే గ్రిడ్పై పరిశ్రమల భారం తగ్గితే తద్వారా పల్లెల్లో, పట్టణాల్లో ఉండే సామాన్యుడికి నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేయ అందుతుందనేది ప్రభుత్వ వాదనగా ఉంది. నెట్ జీరో అంటే కాలుష్యరహిత లక్ష్యానికి చేరుకోవడానికి ఇది భారతదేశం ముందు ఉన్న ఏకైక వేగవంతమైన మార్గం అని కూడా కేంద్ర ప్రభుత్వం వాదిస్తుంది. రష్యా చమురు బొగ్గు స్థానంలో అమెరికా అణు సాంకేతికతను తీసుకురావడం ద్వారా భారత్ స్వచ్ఛ ఇంధన రంగంలో వరల్డ్ లీడర్గా ఎదుగుతుందని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వాదిస్తుంది. మనం అమెరికా నుంచి టెక్నాలజీ కొంటున్నప్పటికీ ఈ ఒప్పందంలో విడిభాగాల తయారీకి మేక్ ఇన్ ఇండియా అనే నిబంధనలు ఉన్నాయని, దీనివల్ల మన దేశంలోనే అణు సరఫరా వ్యవస్థను నిర్మించుకోవడానికి ఈ నిబంధనలు తోడ్పడతాయని కూడా కేంద్ర ప్రభుత్వం బల్లగుద్ది మరీ చెబుతోంది. అమెరికా అణు సాంకేతికతను అంగీకరించడం వల్ల భారతీయ టెక్స్టైల్ రంగానికి అలాగే తోలు వస్తువుల ఎగుమతిదారులపైన సుంకాలు పద్దెనిమిది శాతానికి తగ్గుతాయని వాదిస్తుంది. దీనివల్ల తయారీ రంగంలో లక్షలాది ఉద్యోగాలు కాపాడబడతాయట. చిన్న తరహా అణు రియాక్టర్ల విషయంలో కేంద్ర ప్రభుత్వం తనకు అనుకూలంగా ఉన్న అంశాలను బల్లగుద్ది చెబుతోందే తప్ప ప్రతికూల అంశాలను కావాలనే దాచిపెడుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వ వైఖరి చూస్తుంటే వాణిజ్య రాయితీల కోసం మనం ప్రజల భద్రతను పణంగా పెడుతున్నామా అనే ప్రశ్న కూడా తలెత్తక మానదు. గతంలో కొవ్వాడలో నిర్మించి తలపెట్టిన అణు విద్యుత్ కేంద్రంను అడ్డుకున్న రేడియో ధార్మికత, అణు వ్యర్థాలు, భూమి కోల్పోవడం వంటి భద్రతాపరమైన ఆందోళనలు ఇప్పుడు ఈ ఎస్ఎంఆర్లకు కూడా వర్తిస్తాయి. శ్రీకాకుళం జిల్లా కొవ్వాడలో అణు విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం చాలా మందికి గుర్తుండే ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ ఎస్ఎంఆర్ అంటే చిన్న తరహా రియాక్టర్లు జనాభా ఎక్కువగా ఉండే పారిశ్రామిక ప్రాంతాలకు మరీ దగ్గరగా వస్తున్నాయి. భారత్ రాబోయే దశాబ్దాల్లో సుమారు ఐదు వందల బిలియన్ డాలర్లు అంటే సుమారు నలభై రెండు లక్షల కోట్లు అమెరికా అణు సాంకేతికత, ఇంధనం కోసం ఖర్చు చేయడానికి అంగీకరించింది. దీనివల్ల రాబోయే అరవై ఏళ్ల పాటు అమెరికా యురేనియం, అమెరికా రియాక్టర్ డిజైన్లకే మనల్ని మనం పరిమితం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఒప్పందం వల్ల భారత్ స్వంతంగా అణు నిర్ణాయక శక్తిగా ఎదిగే అవకాశాన్ని కోల్పోతుందా అనే కీలక సందేహం కూడా ఉత్పన్నం కాకమానదు. భారత్ ఈ ఐదు వందల బిలియన్ డాలర్లను ఒకేసారి ఖర్చు చేయదు. కానీ రాబోయే నలభై నుండి అరవై ఏళ్ల పాటు మనం అమెరికా కంపెనీల నుండి మాత్రమే అణు ఇంధనాన్ని, అలాగే విడిభాగాలను కొనుగోలు చేయాలని ఈ ఒప్పందం మనల్ని కట్టడి చేస్తుంది. అంటే మన దేశ ఇంధన భవిష్యత్తును అరవై ఏళ్ల పాటు అమెరికాకు తాకట్టు పెడుతున్నాం. వర్తమానంలో అమెరికాలో అణు పరిశ్రమ దాదాపుగా కునారిల్లుతోంది. ఇప్పుడు భారత్ మార్కెట్ను వారికి అప్పగించడం ద్వారా వెస్టింగ్ హౌస్, జీఈ, హిటాచీ వంటి ఆ దేశ కంపెనీలకు లక్షల కోట్ల రూపాయల లాభాలను మనం ప్లేట్లో పెట్టి అప్పనంగా ఇచ్చినట్టే తప్ప మరొకటి కాదు. సోలార్ అలాగే విండ్ పవర్ ద్వారా వచ్చే కరెంటు యూనిట్ ధర కంటే ఈ అమెరికా అణు ప్లాంట్ల ద్వారా వచ్చే కరెంటు ధర చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఐదు వందల బిలియన్ డాలర్ల భారం ఆఖరికి పన్నుల రూపంలో సామాన్యుడి మీదనే పడుతుంది. చిన్న అణు ప్లాంట్లు మీ ఇంటి పక్కనే ఉండే సాఫ్ట్వేర్ పార్క్లోకి, ఇండస్ట్రియల్ ఏరియాలోకి వచ్చేస్తాయి. ఒక్క చిన్న లీకేజీ జరిగినా ఆ చుట్టుపక్కల రేడియో ధార్మికత వ్యాపిస్తుంది. అక్కడ గాలి పీల్చే సామాన్యుడి పరిస్థితి ఏమిటి? రేడియో ధార్మికత మన శరీరంలోకి చేరితే మన డిఎన్ఏని నాశనం చేస్తుంది. దీనివల్ల వచ్చే క్యాన్సర్లకు చికిత్స లేదు. ఇంకా ఘోరం ఏంటంటే ఈ ప్రభావం మనతో ఆగిపోదు. రేడియో ధార్మికత సోకిన తల్లిదండ్రులకు పుట్టే పిల్లలు అంగవైకల్యంతో పుట్టే అవకాశం ఉంది. మేక్ ఇన్ ఇండియా కాస్త వేస్ట్ ఇన్ ఇండియాగా మారే ప్రమాదం కూడా పొంచి ఉందని నిపుణులు ఆందోళన చెందుతున్నారు. అమెరికా మనకు టెక్నాలజీ ఇస్తుంది, కానీ ఆ తర్వాత వచ్చే భయంకరమైన రేడియో ధార్మిక వ్యర్థాలను మనమే భరించాలి. మన దేశాన్ని అమెరికా అణు చెత్త కుప్పగా మార్చడానికి ప్రభుత్వం ఎందుకు ఒప్పుకుంది? వాణిజ్య ఒప్పందంలో ఈ విషయాన్ని ఎందుకు దాచారు? ఈ ప్లాంట్లు కేవలం అమెరికా కంపెనీల డేటా సెంటర్ల కోసమే. సామాన్యుడికి కరెంటు రాదు సరికదా, రేడియో ధార్మికత మాత్రం వస్తుంది. పవర్ వాళ్లది, డేటా వాళ్లది, చావు మాత్రం మనది అనే ఆరోపణలు ఉన్నాయి. ఇంతకుముందు ప్రస్తావించినట్టుగా ప్రమాదాలు జరిగితే ప్రభుత్వం కూడా భాగం పంచుకునే ద్వైపాక్షిక బీమా పూల్, బైలాటరల్ ఇన్సూరెన్స్ పూల్ కూడా ఏదైనా ప్రమాదం జరిగితే అమెరికా కంపెనీలపై కేసులు వేయకుండా వాటిని రక్షించడానికే అనే విమర్శకులు వాదిస్తున్నారు. అంటే ఏదైనా అణువిషాదం జరిగితే ఆ భారాన్ని భారత పన్ను చెల్లింపుదారులే భరించాల్సి ఉంటుంది. అంటే మనమే. మన దేశంలో డేటా సెంటర్ల నిర్మాణ భారం మొత్తం ఏ సంస్థ చేతిలో ఉంది? విశాఖపట్నంలో డేటా సెంటర్ నిర్మిస్తున్నది ఎవరు? అంతా విన్నారు కదా. ఇక భారత్ అమెరికాల మధ్య వాణిజ్య ఒప్పందం NarendraModi, RahulGandhi ల మధ్య పోట్లాటగా చూద్దామా? లేక ఇది మన జీవితాలను, భవిష్యత్తు తరాలను ఎలా ప్రభావితం చేస్తుందో కొద్ది నిమిషాల పాటు ఆలోచించి అడుగు ముందుకు వేద్దామా? పై ప్రశ్నలపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నో నాయిస్, ఓన్లీ వాయిస్ కోసం చూస్తూనే ఉండండి మీ Sarkaru Vaari Media. త్వరలోనే మరో టాపిక్తో కలుద్దాం. అంతవరకు అందరికీ సెలవు. శుభరాత్రి. Good night.